ఓం శాంతి. ఈరోజు సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఈ అనంతమైన నాటకంలో ఆత్మలైన మీ అందరికీ మీ మీ పాత్రలు లభించి ఉన్నాయి. ఇప్పుడు ఈ శరీరం అనే వస్త్రాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ కొత్త రాజ్యంలోకి రావాలి అంటున్నారు బాబా. ప్రశ్న: బాబా ఏ కార్యమును ప్రేరణ ద్వారా చేయరు, వారు అవతరించటం జరుగుతుంది. ఇది ఏ విషయం ద్వారా నిరూపించబడుతుంది? సమాధానం: తండ్రిని చేసేవారు, చేయించేవారు అని గాయనం చేస్తారు. ప్రేరణ అనగా ఒక ఆలోచన. ప్రేరణ ద్వారా కొత్త ప్రపంచం యొక్క స్థాపన జరగదు. బాబా పిల్లల ద్వారా స్థాపన చేయిస్తారు. కర్మేంద్రియాలు లేకుండా ఏ పని చేయించలేరు. కావుననే వారు శరీరమును ఆధారంగా తీసుకోవలసి ఉంటుంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఇరవై ఒక్క జన్మలు శ్రేష్ఠ పదవికి అధికారులుగా అయ్యేందుకు అసురి మతములన్నింటినీ వదిలి ఒక్క ఈశ్వరీయ మతం పైన నడవాలి. సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ఈ పాత శరీరంలో కూర్చొని బాబా యొక్క శిక్షణను ధారణ చేసి దేవతలుగా తయారవ్వాలి. ఇది చాలా అమూల్యమైన జీవితం. ఇందులో ఎంతో విలువైన వారుగా తయారు కావాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, సర్వ ఆత్మలకు యథార్థమైన అవినాశి ఆధారమును ఇచ్చేవారు ఆధార ఉద్ధారమూర్తి భవ. వరదానం యొక్క వివరణ: వర్తమాన సమయంలో నలువైపులా విశ్వంలో ఏదో ఒక అలజడి ఉంది. మనస్సు యొక్క అనేక టెన్షన్స్ యొక్క అలజడి, ప్రకృతి యొక్క తమో ప్రధాన వాయుమండలం కారణంగా అలజడి ఉంది. అల్పకాలికమైన సాధనాలు సర్వులను చింతారూపీ చితిపైకి తీసుకెళ్తున్నాయి. కావున ఈ అల్పకాలిక ఆధారాల నుంచి, ప్రాప్తుల నుంచి, విధుల నుంచి అలసిపోయి వాస్తవికమైన ఆధారం కోసం వెతుకుతూ ఉన్నారు. కావున ఆధారమూర్తి, ఉద్ధారమూర్తి ఆత్మలైనటువంటి మీరు వారికి శ్రేష్టమైన అవినాశి ప్రాప్తుల యొక్క యథార్థమైన వాస్తవికమైన అవినాశి ఆధారం యొక్క అనుభూతిని కలిగించండి అంటున్నారు బాబా. స్లోగన్: సమయము అమూల్యమైన ఖజానా. కావున దీనిని నాశనం చేసుకునేందుకు బదులుగా వెంటనే నిర్ణయం అనేది తీసుకొని సఫలం చేసుకోండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.